ఈడ మనం చూసిన ఈ మూలవాక్యంలో మొట్టమొదట ఒక పేరు కనపడతా ఉంది. ఆ పేరు ఏంటి అంటే ఏలియా. చెప్పండి మీరు, ఆ పేరు ఏలియా. ఏముందో తెలుసు అక్కడ? ఏలియా మనలాంటి స్వభావం గల మనుష్యుడే. మనలాగా ఆయనకు కూడా రక్తమాంసాలు ఉండయి, ఆకలి అయ్యిద్ది, అన్నం తింటాడు, అర్థమైందండి, కోపం వస్తుంది ఆయనకు కూడా, అర్థమైంది, ఆయన నిద్రపోతాడు. సేమ్ దేవుడు కాదు, దేవుడు కాదు, దేవదూత కూడా కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఏం తెలియజేస్తున్నాడంటే, కొంతమంది అంటారు ఆ రోజుల్లో జరిగినాయండి, ఆ రోజుల్లో వాళ్ళు ప్రార్థన చేస్తే జరిగినాయి, ఈ రోజుల్లో మనం కూడా చేస్తే జరుగుతాయో జరగవో అనే ఆలోచనల్లో ఉంటారేమో అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాట రాయించాడేమో అనుకుంటున్నా నేను. ఇదిగో ఏలియా అనే ఆయన వర్షం కురవబాక 3 సంవత్సరాలంటే వర్షం కురవలేదంట. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు వర్షం కురుస్తుంది మనకి. ఇదిగో మరలా 3 సంవత్సరాల తర్వాత వర్షం కురువు అంటే వర్షం కురిసిందంట. హల్లెలూయా. ఆ శక్తి ఎలా వచ్చింది ఆయనకి? ఎలా అలా ఆయన ప్రార్థన చేయగానే 3 సంవత్సరాలు ఆగిపోయింది, ఎలా మరలా ప్రార్థన చేయగానే 3 సంవత్సరాలు వాన కురిసింది? ఏమనుకుంటుందంటే ఐశ్వర్య, ఆ రోజుల్లో ఆయన అంటే మనం వల్ల ఏమయ్యిద్ది, మనం చేస్తే ఆగిద్దా వాన అని అనుకుంటుంది. అలా అనుకుంటుందని పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెబుతున్నాడంటే, ఏలియా కూడా మనలాంటి మనిషే, మనలాగా అన్నం తింటాడు, మనలాగా నిద్రపోతాడు, మనలాగా కోపం వస్తుంది, మనలాగానే నడుస్తాడు, మనలాగానే ఉంటాడు, రక్తమాంసాలు ఉండయి, ఆయనకి గిచ్చితే నొప్పి పుట్టిద్ది. దేవదూత కాదు, దేవుడు కాదు, మనలాంటి మనిషే. కానీ వర్షం ఆగు, నువ్వు పడొద్దు 3 సంవత్సరాలంటే పడలా భూమి మీద. ఆ తర్వాత మరలా 3 సంవత్సరాల తర్వాత పడు అంటే పడింది. ఎలా సాధ్యమైంది? ఎలా ఆయన ఎలా చేస్తే సాధ్యమైంది? ఏం చేస్తే సాధ్యమైంది? మనలాంటి మనుషుడే కానీ ఆయన చరిత్రలో కానీ మనం వెళ్తే కొన్ని విషయాలు మనకు కనపడతాయండి. ఆయన చేసిన కొన్ని పనులు, ఆ తర్వాత ఆయన కలిగి ఉన్నటువంటి కొన్ని లక్షణాలు మనకు కనపడతాయి. చూడండి, మీకు చూపిస్తాను. మనం కూడా ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా కార్యాలు జరిగిస్తాడు. స్తోత్రం చెప్పండి. ఒక్కసారి రాజుల మొదటి గ్రంథం రండి, ఆయన చరిత్ర దగ్గరికి వెళ్దాం. మా నాన్న చిన్నప్పుడు మేము పసుమర్రులో ఉన్నప్పుడు మా ఇంట్లో మా అమ్మకు గుర్తుందో లేదో కానీ 3 రోజులు ఉపవాసాలు ప్రార్థనలు పెట్టేవాడు మా ఇంట్లో, వేరే దైవజనులను పిలిపించి. నాకు ఏదో గుర్తు కొంచెం. ఎందుకు పెట్టేవాడంటే వర్షాలు పడే కాదు కొన్ని రోజులు, అప్పుడు వర్షం పడాలని ఉపవాసం ఉండేవాళ్ళండి. ఒకసారి మా ఇంట్లో ఉపవాస ప్రార్థన పెట్టారు 3 రోజులు, వర్షాలు పడట్లా, వర్షం పడాలని. మేము పొలాలకి దగ్గరగా ఉండేవాళ్ళం, మేము పొలం పనులకు కూడా వెళ్ళేవాళ్ళం అక్కడ, మా అమ్మతో పాటు వెళ్ళేవాడిని. నాకు బాగా గుర్తు, 3 రోజులు 5 రోజులు మొత్తానికి తెలియదు కానీ వారి ప్రార్థన రెండో రోజులోనే వర్షం వచ్చింది. స్తోత్రం చెప్పండి. మా అమ్మ గుర్తుందో లేదో కానీ నాకు బాగా గుర్తది, నా మనసులో అట్ట ఉండిపోయింది. ఎప్పుడు ఇప్పుడు ఇది 40 సంవత్సరాలు, దగ్గర దగ్గరగా 35 సంవత్సరాల క్రితం, నాకు 6-7 సంవత్సరాలు 8 సంవత్సరాల వయసులో రెండో రోజు ప్రార్థనలోనే వర్షం కురిసిందండి. దైవజనులు ప్రార్థన చేస్తున్నారు మా ఇంట్లో. ఆ ప్రార్థనకి రెండో రోజు నాకు బాగా మబ్బులు గమ్మింది, ఇటు నుంచి వర్షం వచ్చింది. ఆ చిన్న వయసులోనే నాకు ఆలోచన, ఒరి వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు వర్షం కురిసిందని. దేవునికి స్తోత్రం. కానీ అప్పుడు ఏలియా గురించి దీని గురించి తెలియదు, కానీ బైబిల్లో కూడా ఒక ఆయన ఉన్నాడని బైబిల్ చదివాక నాకు తెలిసింది. ఒక ఆయన నువ్వు వర్షం పడొద్దంటే పడలా, నువ్వు వర్షం పడు అంటే పడింది. ఆయన కూడా మనలాంటి మనిషే, కానీ ఆయన కొన్ని కొన్ని ఆయన చేసిన పనులండి, ఆయన లక్షణాలండి, మనం కూడా అలా కలిగి ఉండి చేస్తే మన ప్రార్థన ఎందుకు వినడు? తప్పకుండా వింటాడు. నానా నాకు ఇది కావాలంటే ఎందుకు ఇవ్వడు? తప్పకుండా ఇస్తాడు. ఆయన మార్గాలు సరళం చేస్తాడు, ఆయనకు అసాధ్యం లేదు. ఆయన మనల్ని నట్టేట ముంచడు, మనల్ని విడిచిపెట్టడు. ఆయన తప్పకుండా మన జీవితంలో కార్యం చేస్తాడు. ఆ రోజుల్లో చేసిన దేవుడు, ఏలియా సమయంలో చేసిన దేవుడు, నాకు గుర్తుండి మా నాన్న రోజుల్లో చేసిన దేవుడు ఈ రోజుల్లో కూడా ఈ రోజుల్లో ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ ఉంటాడు. స్తోత్రం. గడిజోదమా హల్లెలూయా.